శ్రీరామనవమి వేడుకలు, దేశంలో సాధారణ ఎన్నికలు, ఇది కాకుండా అయోధ్యలో రామ మందిరం కట్టారనేటటువంటి సంబరాలు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే దీంతో ముడిపడినటువంటి రాజకీయాలు ఏమిటి? సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి ఎన్నికల సంఘానికి చాలా ఆసక్తికరమైన లేఖ రాశాడు. ఆసక్తికరమే కాదు, అది ఒక విధంగా కొంచెం ఆలోచించాల్సినటువంటి, కొంచెం ఆందోళన పడాల్సినటువంటి అంశమే. సీతారాం ఏచూరి నిన్న రాసినటువంటి ఆ లేఖలో ఒక కీలకమైన అంశం దృష్టికి తెచ్చారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రతిపక్షాలన్నీ కూడా రాముడికి వ్యతిరేకమైనవి అన్నట్టుగా చిత్రిస్తూ ఉన్నారు. ఎన్నికల ప్రచారంలో పదే పదే రామ మందిరాన్ని, అయోధ్యలో రామ మందిర ప్రాణ ప్రతిష్టను ప్రస్తావించి దాన్ని ఏదో అందరూ వ్యతిరేకించినట్టు, అలాగే రామనవమిని కూడా వాళ్ళు వ్యతిరేకిస్తారని చెప్పి ఆయన ముందు నుంచి కూడా ప్రచారం మొదలుపెట్టారు. అసలు ఈ రాముణ్ణి, మతాన్ని, రామ మందిరాన్ని ఎందుకు ఎన్నికల ప్రచారంలోకి తీసుకొస్తున్నారు? ఇది ఎన్నికల ప్రవర్తన నియమావళికి పూర్తి విరుద్ధమైనటువంటి విషయం. ఎన్నికల సంఘం జారీ చేసినటువంటి సర్క్యులర్ కూడా పూర్తి విరుద్ధమైన విషయం. రామ మందిర నిర్మాణాన్ని ఎవరు వ్యతిరేకించారు? దానికి ముందున్నటువంటి నేపథ్యాన్ని గురించి చర్చించారు, కానీ ఎవరు మందిర నిర్మాణాన్ని వ్యతిరేకించలేదు. పూర్తి అయిన తర్వాత దానికి వ్యతిరేకంగా మాట్లాడలేదు. రామనవమిని వీళ్ళు వ్యతిరేకిస్తారని ఆయన ముందే ఎందుకు చెప్తున్నారు? అసలు రాజకీయ ప్రసంగాల్లో, ఎన్నికల ప్రచారంలో రాముడి యొక్క అవసరము, ప్రస్తావన ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది అని ఏచూరి చాలా కీలకమైనటువంటి వివరాలు అందులో అందజేశారు. వీడియోలు కూడా ఆయన జత చేశారు. బీహార్లో ఉన్న నవడా ప్రసంగంలో కానీ, యూపీలోని ఫిలిబత్లో చేసిన ప్రసంగంలో కానీ, అలాగే రాజస్థాన్లోని అజ్మీర్లో కానీ ప్రధానమంత్రి చాలా స్పష్టంగా రాముని గురించి, రామ మందిరం గురించి, దానికి ప్రతిపక్షాలన్నీ వ్యతిరేకం, రామనవమిని వ్యతిరేకించే వాళ్ళు ఓట్లు అడుగుతారు, ఇట్లాంటి మాటలన్నీ చెప్పారు. ఇవన్నీ పూర్తిగా ఒకటి, అసలు రాముడు దేవుడు అలాంటి విషయాలను ఎన్నికల ప్రసంగాల్లో ప్రస్తావించడం ఒకటైతే, ఒక వాళ్ళందరూ వ్యతిరేకమని చెప్పటం, దీని గురించి ఆ మాటలు కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి. ఆ వీడియోలు కూడా పంపించాడు ఏచూరి. రామాలయంలో ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాలను ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వారు వచ్చే రామనవమి ఉత్సవాలను కూడా వ్యతిరేకిస్తారని మోదీ అన్నారనమాట. ఇవి ఈ ప్రసంగాలు ఎన్నికల నియమావళిని బాహాటంగా ఉల్లంఘించేలాగా ఉన్నాయి. జనరల్ కాండక్ట్ సెక్షన్ క్లాజ్ 1, 3లను కూడా ఇవి అతిక్రమిస్తూ ఉన్నాయి. అంటే బీజేపీకి మద్దతు కోసం ఈ రాముణ్ణి తీసుకొని రావటము, తమ కోసం వాడుకోవడం ఒకటైతే, అవతలి వాళ్ళు వ్యతిరేకులు అన్నట్టుగా చిత్రించటము, ఇవి రెండు కూడా general clause 1, 3 general behaviour clause దాన్ని కూడా భగ్నం చేస్తున్నాయి, ఉల్లంఘిస్తున్నాయని చెప్పి ఏచూరి అందులో రాశాడు. రామాలయాన్ని ద్వేషించే వారికి ఆశ్రయం ఇస్తున్నాయి, రాముడిని అవమానిస్తున్నారు అని చెప్పి కూడా మోదీ అన్నారు. ఇవన్నీ కూడా మీడియాలో వచ్చినవే.
అలాగే IPC Indian Penal Code section 153A sub clause A B, Indian Penal Code section 505 sub section 2, ఈ నిబంధనలు అన్నీ కూడా ఈ మతపరంగా ఒకరికి వ్యతిరేకంగా మాట్లాడటం, వాటిని మతాన్ని రాజకీయాలకు తీసుకోవడం వచ్చి అందులో ఎన్నికల సభలు లాంటివి మాట్లాడటం దీనికి పూర్తి విరుద్ధమైనటువంటివి. అలాగే ప్రజా ప్రాతినిధ్య చట్టం People's Representation Act section 123 clause 3, 3Aలకు కూడా ఇవి విరుద్ధమైనవి. అంటే ఏ విధంగా అన్నా చూసినా కానీ ఆఖరుకు ఎన్నికల సంఘం కూడా మార్చి 1న రాజకీయ పార్టీలన్నిటికీ ఒక గైడ్ లైన్స్, మార్గదర్శకాలు జారీ చేసింది. అందులో కూడా ఉంది మతపరమైన అంశాలను మీరు ఇందులోకి తీసుకొని రాకూడదు అని. మరి అటువంటప్పుడు రాముడు ఎప్పుడు బీజేపీలో చేరాడు? రాముడికి మేమే దూతలము, రామదూతలము, మిగతా వాళ్ళందరూ కూడా వ్యతిరేకులు అని చెప్పడానికి ఆధారం ఏమిటి? మూడవది, ఏది ఏమైనా కానీ ఎన్నికల సభల్లో ఆ ప్రస్తావనలు ఎందుకు? ఈ అంశం బహుశా ఎన్నికల క్రమంలో కూడా, అంటే మోదీకి చాలా అనుకూలమైన అంశాల్లో అయోధ్యలో రామ మందిర నిర్మాణం అనేదాన్ని పదే పదే చెప్తున్నారు. అలా రాజకీయంగా చెప్పడమే ఒక సమస్య, ఒక అభ్యంతరం, రాజ్యాంగ విరుద్ధమైతే స్వయంగా ప్రధానమంత్రి ప్రసంగాల్లో పదే పదే దాన్ని ప్రస్తావిస్తూ ఉంటే మరి ఎన్నికల సంఘం ఎందుకు ఉపేక్షిస్తూ ఉంది? ఏచూరి రాసిన ఈ లేఖ తర్వాత అయినా ఏమైనా స్పందిస్తుందేమో చూడాలి. అయితే వాస్తవంగా ఏంటి పరిస్థితి? ఉదయాన్నే నేను ఒక బీజేపీ మిత్రుడితో మాట్లాడా. ఆయన చాలా కరడు కట్టిన ఆర్ఎస్ఎస్ వాది కూడా. ఆయన చెప్తున్నాడు, ఈ రామ మందిరం ఏదో అనుకున్నాం కానీ అనుకున్నంత గొప్ప ప్రయోజనము, ప్రభావం దానివల్ల కలిగట్లేదు. ఒక మధ్యప్రదేశ్లో మటుకు దాని ప్రభావం కొంత ఉండొచ్చు, ఇంకా రాజస్థాన్లో కానీ లేకపోతే ఇతర చోట్ల బీహార్లో కానీ యూపీలో కూడా పాక్షికంగానే అది ఉంటుంది. అక్కడే అయోధ్య ఉంది కాబట్టి రామ మందిరం నుంచి నిర్మాణం దాని మీద చాలా ఫోకస్ పెట్టాం కానీ దాని నుంచి వస్తుంది అనుకున్నంత లాభం రావట్లేదని. ఇక్కడ మనకు అర్థం చెప్పేది ఏంటంటే, అసలు దాన్ని ఒక ఎన్నికల అంశంలాగా చెప్తూ ఉంటే మాకు అది కాదని చెప్పాల్సింది పోయి మేమే అనుకూలం, అవతలి వాళ్ళు వ్యతిరేకం అని చెప్పడం, ఎవరు రాముడికి వ్యతిరేకంగా, రామాలయ ప్రాణ ప్రతిష్టకు వ్యతిరేకంగా మాట్లాడారు, మోదీ దానికి చెప్పాల్సి ఉంటుంది.